ఎన్నికల ముందు రాక్ సిరామిక్స్ సామర్లకోట టైల్స్ పరిశ్రమలో తొలగించిన ఇరవై నాలుగు మంది పర్మనెంట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి దారపురెడ్డి క్రాంతి, జిల్లా కోశాధికారి మలకారమణ, రాక్ సిరామిక్ ఉద్యోగి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా పద్దెనిమిదేళ్ల నుంచి పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులను అకారణంగా తొలగించి ఇరవై నాలుగు కార్మికుల కుటుంబాలను రోడ్డున పడేశారని విమర్శించారు. కార్మిక శాఖ మొద్దు నిద్రపోతూ అన్యాయంగా చట్ట వ్యతిరేకంగా వ్యవహరించిన యాజమాన్యంపై చర్యలు తీసుకోవడం మానేసి కార్మికులకు సెటిల్మెంట్ చేసుకోమని ఉచిత సలహాలు ఇవ్వడం మానుకోవాలని అన్నారు. షేర్ మార్కెట్లో Rock Ceramics India Private Limited company వాహనదారులకు లాభాలు పంచుతూ కార్మికులకు మాత్రం నష్టాలు వస్తున్నాయి కాబట్టి తొలగిస్తున్నామని అబద్ధపు ప్రచారం చేస్తుందన్నారు. రిట్రెంచ్మెంట్ చేసేటప్పుడు కనీసం ఫస్ట్ కమ్ లాస్ట్ గో నిబంధనను సైతం పాటించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారని అన్నారు. ఎనభై ఐదు రోజుల నుండి కంపెనీ గేటు ముందు ఆందోళన చేస్తున్న యాజమాన్యం స్పందించకపోవడం అన్యాయమని అన్నారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ని కలిసిన సందర్భంగా తొలగింపులకు మా ప్రభుత్వం వ్యతిరేకమని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువచ్చే యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. వలస కార్మికులతో పనిచేయిస్తూ స్థానికులను తొలగించడాన్ని ప్రజాప్రతినిధులు, మేధావులు, కార్మిక వర్గం వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం రాక్ యాజమాన్యం సమస్యను పరిష్కరించకపోతే కుటుంబాలతో సహా రోజువారీ ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో రాక్ సిరామిక్ ఉద్యోగులు రామకృష్ణ, అర్జున్ రావు, జీవి మల్లికార్జునరావు, కాళ్ళ మంగారావు, సుబ్బారావు, B Prabhudas, Rajababu, A V Satyanarayana, B S R Murthy, Gangadhar, G V V Satyanarayana, Ramachandraiah, Kranthi, M Ramakrishna, S Satish, Varaprasad తదితరులు పాల్గొన్నారు.
మేమందరం కూడా ఇరవై నాలుగు మంది అండి పర్మనెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నామండి. ఏప్రిల్ పదిహేనవ తారీఖున ఏ నోటీసు ఇవ్వకుండా మమ్మల్ని అందరినీ తొలగించారు మేడం తొలగించారండి. తొలగించిన తర్వాత మేము కార్మిక శాఖ కమిషనర్ గారిని సంప్రదించామండి. ఇలాగా ఏ నోటీసు లేకుండా తొలగించారు అని చెప్పేసి కంప్లైంట్ చేసామండి. ఆవిడ నాలుగు సార్లు జాయింట్ మీటింగ్ పెట్టడం జరిగింది. నాలుగు సార్లు కూడా ఆవిడ ఏమాత్రం స్పందించట్లేదండి. యాజమాన్యం కూడా ఏమాత్రం స్పందించట్లేదండి. రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు పర్సెంట్ స్థానికులకు ఉద్యోగాలు కల్పించమంటే ఆర్ఏకే కంపెనీ మాత్రమే స్థానికులను తొలగించి వలస కార్మికులకు ఒరిస్సా, బీహార్, గుజరాత్ అటువంటి ఏరియాల నుంచి తీసుకొచ్చి మా ప్లేస్లో వాళ్ళని పని చేయించుకుంటుందండి. స్థానికులకు ఉద్యోగాలు కల్పించడం అని చెప్తుంటే ఏమాత్రం లెక్క చేయట్లేదండి. స్థానికులకు ఉద్యోగాలు మా ఉద్యోగాలను మాకు ఇప్పించి స్థానికులకు ఉద్యోగ రక్షణ కల్పించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నామండి. ఏ కారణము లేదు సార్. ఇందులో కూడా మేము అందరం కూడా బెస్ట్ ఎంప్లాయీస్ సర్టిఫికేట్ కూడా మా దగ్గర ఉన్నాయండి. బెస్ట్ ఎంప్లాయీస్ ఇచ్చారండి అందరూ కూడా. మేము బెస్ట్గా కంపెనీ బాగా చేస్తున్నారని చెప్పేసి బెస్ట్ ఎంప్లాయీ ఇస్తారండి ప్రతి సంవత్సరం కూడా. అందు కూడా మాకు ఉన్నాయండి సర్టిఫికేట్లు కూడా మా దగ్గర.
నా పేరు మంగారావు అండి. ర్యాక్ సెరామిక్స్లో ట్రేడింగ్ సెక్షన్లో పనిచేస్తున్నాను నేను. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ర్యాక్ సెరామిక్స్ సామర్లకోటలో పనిచేస్తున్నానండి. అయితే మమ్మల్ని ఏప్రిల్ పదిహేనో తారీఖున ఏమీ చెప్పకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా సడన్గా నలభై మందిని గేటు దగ్గర ఆపేశారండి. ఇరవై నాలుగు మంది కంప్లైంట్ ఇచ్చి మేము పోరాటం చేస్తున్నామండి. అయితే ఈ సడన్గా ఈ మూడు నెలలు బట్టి జీతాలు గట్రా లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. స్కూల్కి ఫీజులు కట్టలేక పిల్లల్ని స్కూల్కి వెళ్ళకుండా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకున్నామండి. ఇంకా ఏం దారి లేక అయితే పెద్దవాళ్ళు కూడా వైద్యం చేయించలేక తల్లిదండ్రులకి చాలా ఇబ్బంది పడుతున్నామండి. అయితే ఈ ర్యాక్ సెరామిక్స్ చేసిన ఈ ఏమైనా చర్యకి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరుతూ మేమందరం ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి ఇప్పుడు. అయితే జాయింట్ మీటింగ్లు జరుగుతున్నాయండి. నాలుగు మీటింగ్లు జరిగాయి, ఏం ఉపయోగం లేదండి. కానీ ఇప్పుడు రేపు పదకొండో తారీఖు ఓ మీటింగ్ ఉందండి. అందులో ఏం చెప్తారో అని ఆశతో ఎదురు చూస్తున్నామండి. మమ్మల్ని అందరూ తక్షణం విధుల్లోకి తీసుకుని వలస కార్మికులను ఆఫ్ చేసి స్థాని స్థానికులకి ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని అందరినీ విధుల్లో తీసుకోవాలని కోరుకుంటున్నామండి.
రాక్ సిరామిక్ యాజమాన్యం ఆ కంపెనీలో పద్దెనిమిది ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి నలభై మంది కార్మికుల్ని తొలగించి నేటికి ఎనభై నాలుగు రోజులు అవుతుందా ఉంది. ఎనభై నాలుగు రోజుల నుంచి గేటు బయట మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి మొర్రో అని చెప్పి మేము ఏ తప్పు చేయలేకపోయినా ఎందుకు తొలగిస్తున్నారో తెలియక కార్మికులు ఆందోళన బాట పట్టారు. వీరికి సిఐటి అండగా ఉంది. ఇవాళ యాజమాన్యం జాయింట్ మీటింగుల్లో లేబర్ అధికారుల దగ్గర చెప్పేది ఏంటంటే నష్టాల్లో ఉందని చెప్తున్నారు. ఇది తప్పు. షేర్ మార్కెట్లో వాటాదారులకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం లాభాలు వస్తే డివిడెండ్ కూడా పంచింది కంపెనీ. రాక్ సిరామిక్ ఇండియా షేర్ మార్కెట్లోనేమో లాభాలు పంచుతూ ఉంది, వాటాదారులకి లాభాలు పంచుతూ ఉంది, కార్మికులకి మాత్రం నష్టాలు వస్తున్నాయని చెప్పి మీరు తొలగించే మిమ్మల్ని తొలగించేస్తున్నామని చెప్పి రిట్రెంచ్మెంట్కి పాల్పడింది. రిట్రెంచ్మెంట్ పాల్పడేటప్పుడు చట్ట ప్రకారం వ్యవహరించలేదు, ఫస్ట్ కమ్ లాస్ట్ గో అనేటువంటి సూత్రాన్ని పాటించలేదు, సహజ న్యాయ సూత్రాలను పాటించలేదు, కార్మిక చట్టాలను పాటించలేదు, రాజ్యాంగం మౌలిక సూత్రాలను కూడా తొంగలో తొక్కి ఈరోజు రాజ్య రాక్ సిరామిక్ యాజమాన్యం కార్మికులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. కాబట్టి తక్షణమే చట్ట వ్యతిరేకంగా వ్యవహరించిన యాజమాన్యం పైన కార్మిక శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. తొలగించినటువంటి ఇరవై నాలుగు మంది కార్మికుల్ని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. తీసుకోవడమే కాదు, ఎన్ని రోజులైతే ఎనభై నాలుగు రోజుల పాటు ఆందోళన చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎనభై నాలుగు రోజుల వేతనం కూడా తిరిగి చెల్లించేలాంటి ఏర్పాటు ప్రభుత్వం చేయాలి. మా గౌరవనీయులైన కార్మిక శాఖ మంత్రి గారు సుభాష్ గారిని కలిసాం. ఆయన స్పష్టంగా చెప్పాడు, మా కం మా ప్రభుత్వం తొలగింపులకు వ్యతిరేకం, ఎవరైతే మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలాగా వ్యవహరించే యాజమాన్యాలు ఉంటాయి వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన ఇచ్చిన మాట మీద నిలబడతారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ప్రభుత్వం కలగజేసుకుని ఈ స్థానికులను తొలగించేటువంటి ఏర్పాటుని ఆపాలి.
వలస కార్మికులతో పని చేయించుకున్నారు. బీహారు, బెంగాల్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి తక్కువ జీతాలకు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని పనిలో పెట్టుకుంటున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో పనిచేసేటువంటి కార్మిక వర్గాన్ని మాత్రం బయట పెడతా ఉన్నారు. భూమి ఎక్కడ తీసుకుంటా ఉన్నాడు, నీరు ఎక్కడ వాడుతా ఉన్నాడు, ఇక్కడ పొల్యూషన్ ఎక్కడ ప్రజల మీద జల్లు జల్లుతా ఉన్నాడు. కానీ ఉద్యోగాలు మాత్రం వలస కార్మికులకు ఇస్తాను అంటే ఇది న్యాయమా అని చెప్పి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి వెంటనే రాక్ సిరామిక్ కార్మికుల్ని ఉపాధిలోకి తీసుకోవాలి. ఇలాంటివి మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా యాజమాన్యం మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.